ఓ యువజనులారా, నా ఆశలన్నీ మీ మీదే. నా మాటలు నమ్మడానికి మీరు సాహసిస్తే మీలో ప్రతి ఒక్కరికి భావి కాలంలో మహాదశ ప్రాప్తించి తీరుతుంది. భారతదేశాన్నంతటినీ పునర్జీవింపజేయగలమనే ఆత్మవిశ్వాసాన్ని మీరు కలిగి ఉండండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశానికి మనం భవిష్యత్తులో వెళ్ళనున్నాం. భారతదేశంలో, విదేశాల్లో కూడా ప్రతి జాతి జీవనంలో మనం ముద్రపడవలసి ఉంది. ఈ కార్యసిద్ధి కోసం మనం నిరంతరం పనిచేయాలి. కానీ భవిష్యత్తు ఎలా ఉంటుందోనని చింతిస్తూ ఎప్పుడూ మీనమేషాలు లెక్క పెట్టేవాడు దేన్ని సాధించలేడు. మీరు దేనినైతే సత్యము, హితకరమని విశ్వసించారో దానినే ఆచరించండి. భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని తర్జన భర్జన చేయడం వల్ల ప్రయోజనం ఏముంది? ఈ జీవితకాలం అత్యల్పం. ఫలితాలను గురించి బేరీజు వేసుకోవడం వల్ల దేనిని నిర్వర్తించలేవు. కర్మఫలాన్నిచ్చేది ఆ భగవంతుడు మాత్రమే. ఆ పనిని భగవంతునికే వదిలిపెడదాం.